హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to మన ఛానల్. ఈరోజు ఆరోగ్యకరమైన అవిసె గింజలు, కరివేపాకు, మునగాకు పొడి తయారీ విధానం చూపిస్తానండి. ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను ఈరోజు. ముందుగా ఒక గుప్పెడు కరివేపాకు నీళ్ళల్లో ఉప్పేసి కడిగి ఒక బట్ట మీద వేసుకుందాం. ఇదంతా ఆకు, ఎందుకంటే చెట్ల మీద పురుగులు అలాంటి దుమ్ము అది ఉంటుంది కదా, అదేమన్నా ఉంటే ఉప్పు నీళ్ళలో కడిగితే పురుగులు ఏమన్నా ఉన్నా ఆ దుమ్ము అంతా వచ్చేస్తుంది. ఒక గుప్పెడు కరివేపాకు, ఒక గుప్పెడు మునగాకు. ఇది నాటాకు, చిన్నది చిట్టి ఆకు ఉంటుంది, పూత కూడా ఉంది. ఇది ఒక గుప్పెడు, అది ఒక గుప్పెడు కడిగి క్లాత్ మీద వేసుకుందాం. నీళ్ళన్నీ వడారినాక కాడల నుంచి వేరు చేసి ఆకు ఆరబెట్టుకుందాము. ఫ్యాన్ కింద పెట్టుకోవాలి, ఎండలో పెట్టుకోకూడదు. ఒక రెండు రోజులు అయితే ఫ్యాన్ కింద ఆరిపోద్ది. అంత కాడల నుంచి చిట్టాకు ఇది బాగుంటుంది రుచిగా. ఇదంతా రెండు రోజులు ఆరబెట్టుకుందాం. మధ్య మధ్యలో తిప్పుకుంటా రెండు రోజులు ఆరినాక మనం తొందరగా ఎగుద్ది, ఈజీగా ఉంటుంది వేయించుకోవటానికి. రెండుసార్లు కలిపెట్టుకోవాలి మధ్య మధ్యలో అప్పుడప్పుడు. ఆరింది, రెండు రోజులు పక్కన పెట్టుకున్నాము. అన్నీ వేయించుకుందాం ఒకదాని ఒకటి. వీటికి కావాల్సినవి చూపిస్తాను. అవిసె గింజలు కూడా కావాలి కదా. అవిసె గింజల ప్యాకెట్ ఇది కేజీ ప్యాకెట్. నేను ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను. కేజీ ఆరు వందలు ఇప్పుడు, ఇప్పుడైతే నూట యాభైకే వస్తుంది. ఎవరైనా కావాల్సిన వాళ్ళు తెప్పించుకోండి. వంద గ్రాముల అవిసె గింజలు, వంద గ్రాముల తెల్ల నువ్వులు, అన్నీ ఒకదాని ఒకటి వేయించుకునేటప్పుడు చూపిస్తాను ఒక్కొక్కటి. ఇంక వేయించుకుందాము, చూపిస్తాను. ఇవి ఒక వంద గ్రాములు తెల్ల నువ్వులు, వంద గ్రాములు అవిసె గింజలు, యాభై గ్రాములు జీలకర్ర, యాభై గ్రాములు ధనియాలు, వంద గ్రాములు ఎల్లుల్లిపాయలు, ఉసిరికాయ సైజు చింతపండు, ఒక యాభై గ్రాములు మిరపకాయలు, ఎండు మిరపకాయలు. ఇవన్నీ వేయించుకుందాము. స్టవ్ మీద బాండ్లు పెట్టి ఒక రెండు స్పూన్లు మెంతులు, ఈ మెంతులు కొంచెం వేగనిద్దాము. ఈ మెంతులు వేసేది ఎందుకంటే మనం ఏ పొడి తిన్నా కానీ ఇవి కొంచెం వేడి అంటారు కదా, మునగాకు, కరివేపాకు, అవిసె గింజలు. ఈ మెంతులు వేస్తే అరుగుదల బాగుంటుంది, ఏగితే చేదు ఉండదు. ఒక రెండు స్పూన్లు ఆవాలు వేసుకున్నాము. మెంతులు వేగాక వేస్తే ఆ వేడికే చిటపెట్టంటే తొందరగా ఏగుతాయి ఆవాలు. ఈ ఒక ప్లేట్లో పోసేసుకున్నాము.
వేయించేటప్పుడు ఏటికై వేయించుకోవాలి. వేయించినాక అన్నీ ఒకే దాంట్లో పోసుకుందాము. పప్పులన్నీ యాభై గ్రాముల ధనియాలు ఇవి కొంచెం వేగనిచ్చి జీలకర్ర తర్వాత వేద్దాము. జీలకర్ర తొందరగా వేగుద్ది, ధనియాలు కొంచెం లేటు. వీటిలో జీలకర్ర వేసి వేయించుకుందాం. యాభై గ్రాముల జీలకర్ర. ఇవి ఏగిని ఆ ప్లేట్లోనే పోసుకుందాము. స్టవ్ మీద బాండ్లు పెట్టి అవిసె గింజలు వేయించుకుందాము. వంద గ్రాముల అవిసె గింజలు యాభై గ్రాములు యాభై గ్రాములు పోసి వేయించుకుందాము. ఇవి జారిపోతూ ఉంటాయి, మళ్ళీ మాడిపోతాయి, కలుపుకుంటానికి ఈజీగా ఉంటుంది. ఇవి ప్లేట్లోనే పోసేసుకుందాము. ఇంకొక వాయి అయితే అవి వేయించి దీంట్లోనే పోసుకుందాము. అవిసె గింజలు బాగా పొట్టలో ఉబ్బినట్టు వచ్చి బాగా ఏగుతాయి మనకి. అవి ఉబ్బినట్టు వచ్చినప్పుడు ఏగినట్టు అవి ప్లేట్లు పోసుకుందాము. స్టవ్ మీద బాండ్లు పెట్టి తెల్ల నువ్వులు వంద గ్రాములు, ఇవన్నీ ఒకే బాయికి పోసాను వంద గ్రాములు. ఐరన్ బాండ్లు కదా బాగా వేడిగా ఉంది, తొందరగానే ఏగిపోతాయి, మాడిపోకుండా కలుపుకుంటా ఒక నిమిషం అయితే ఏగిపోతాయి. ఇవన్నీ ఆరోగ్యానికి మంచిదండి. ఈ పొడి కొట్టి పిల్లలు ఎక్కడన్నా మన పిల్లలు హాస్టల్లో వండుకొని తింటున్నా సరే అక్కడికైనా పంపించండి. కారం పొడి ఇది కొట్టి అవిసె గింజల పౌడర్ ఆరోగ్యానికి మంచిది అంటున్నారు. స్టవ్ మీద వాండ్లు పెట్టి ఒక యాభై గ్రాములు ఎండు మిరపకాయలు మధ్యలో కిరగదీసి వేసి వేయించుకుందాము. మధ్యలో కిరగదీసి వేయించితే అవన్నీ గింజలు కూడా బాగా ఏగుతాయి. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాము. ఘాటు కదా మిరపకాయలు, ఘాటు రాకుండా ఉంటుంది. మిరపకాయలు ఒక్కదానికి ఆయిల్ వేసాము ఒక స్పూను, ఇంకేటికి ఆయిల్ వేయ అవసరం లేదు. ఈ మిరపకాయలు కొంచెం వేగిన తర్వాత ఉసిరికాయ చింతపండు దీంట్లోనే వేసేసుకుందాము. అది ఏగుద్ది, మనం మిక్సీ పట్టినప్పుడు నలుగుద్ది, బాగా ఏగుతుంది చింతపండు కూడా. వేడికి గట్టిగా అయిపోద్ది చింతపండు. స్టవ్ కట్టేసుకొని ఇది కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం మిరపకాయలు బాండ్లు కూడా.
స్టవ్ మీద ఇంకొక బాండ్లు పెట్టి మునగాకు కరివేపాకు ఉన్నాయి కదా, అవి వేయించుకుందాము. అవి బాగా డ్రై అయ్యి ఉన్నాయి. ఫ్యాన్ గాలినే రెండు రోజులు ఎండబెట్టాం కదా, బాగా డ్రై అయి ఉంది. ఒక్క నిమిషంలోనే ఆ వేడికి బాండ్ల వేడికే ఏగిపోద్ది. కలుపుకుంటా తిరగదిప్పి వేయించుకుంటే తొందరగానే ఏగిపోద్ది. ఇది డ్రై అయిపోయింది బాగా. ఈ మునగాకు కూడా తీసి పక్కన పెట్టుకుందాము. స్టవ్ మీద బాండ్లు పెట్టి కరివేపాకు వేసి వేయించుకుందాము. అది ఒక ఆయి, ఇది ఒక ఆయి అయింది. ఇది బాగా డ్రై అయ్యి ఉందిగా, తొందరగానే ఏగుద్ది ఒక్క నిమిషంలో. అడుగును మాడిపోకుండా కింద పై తిప్పుకుంటా వేయించుకోవాలి. ఇది ఏగిపోవచ్చింది. అవిసె గింజల్లో చెప్పలేనన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మునగాకు, కరివేపాకు, మెంతులు ఇవన్నీ ఆరోగ్యకరమైనవి. ఇది వారానికి రెండు సార్లు అయినా ఈ పొడితో ఇడ్లీలో తినొచ్చు, అన్నంలో తినొచ్చు. అన్నంలో రెండు ముద్దల్లో వేసుకొని తినండి. వారానికి రెండు సార్లు అయినా కంపల్సరీగా తినాలి. వారసత్వం క్యాన్సరు, హార్ట్ అటాక్లు అన్నీ నిర్మూలిస్తుంది. ఇది ఏగింది. ఇంక ఇవన్నీ మిక్సీ పట్టుకుందామండి. ఇది పతాంజలి వాళ్ళది పింక్ సాల్ట్. పింక్ సాల్ట్ అయినా కళ్ళుప్పు అయినా వాడతాను, సాల్ట్ వేయను నేను. యాభై గ్రాములు అయితే సరిపోద్ది సాల్ట్. వేయించి పెట్టుకున్న పప్పులన్నీ మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుందాము. అవిసె గింజలు నువ్వులు బాగా ఏగినాయి. వేయించిన అరగంటలోపే మిక్సీ పట్టుకోవాలండి, లేకుంటే మెత్తబడిపోద్ది ఆకుపైన ఇవైనా ఏవైనా. వేయించినమ్మటే ఒక అరగంటలోపే అన్నీ మిక్సీ పట్టుకోవాలి. దంచుకొని దంచుకోవచ్చు, రోట్లో వేసి. నేను మిక్సీ పడుతున్నాను. ఈ ఎండుమిరపకాయలు కూడా వేసి, పప్పులు ఎండుమిరపకాయలు సగం ఉప్పు వేద్దాం. ఇప్పుడు సగం ఉప్పు వేసి మిక్సీ పట్టుకుందాము.
మెత్తగా గంధంలాగా నలిగిపోయింది. ఇది ఒక ప్లేట్లో పోసుకుందాము. వేయించి పెట్టిన మునగాకు కరివేపాకు కూడా దీంట్లోనే వేసి మిక్సీ జార్లో పట్టుకుంటే పొడి అయిపోతుంది కదా, అవి పొడి చేసినట్టు నలిపేసుకొని దీంట్లో వేసుకుందాము. మిక్సీ జార్ పట్టుకుంటే మనం అదివినట్టు ఒత్తినట్టు అంటే అది పొడి అయిపోయి లోనికి వెళ్ళిపోద్ది. ఇది మిక్సీ పట్టుకొని ఈ పొడిలోనే పోసుకుందాం ప్లేట్లో. మెత్తగా నలిగిపోయింది. మనం అంటే ఆకుకూరలన్నీ వాడుతూనే ఉంటామండి ఇంటి దగ్గర ఉంటే. మన పిల్లలు ఎక్కడున్నా సరే వాళ్ళకి మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇలాంటి ఓపికగా చేసి పంపించండి. మీ పిల్లలు ఎక్కడున్నా సరే వాళ్ళ ఆరోగ్యం బాగుండాలి, మనకు వాళ్ళ గురించి దిగులు లేకుండా ఉండాలంటే ఇలాంటివి మనం ఓపిక చేసుకొని చేసి పంపిస్తుండాలి. మీ పిల్లలకు పుట్టే మనవాళ్ళ మనవరాళ్ళకు కూడా ఇది వారానికి రెండు సార్లు అయినా వాడుతూ ఉంటే ఎలాంటి ప్రాబ్లాలు రాకుండా ఉంటాయి. ఇవంతా దీంట్లో పోసేసుకుందాము. ఇందాక ఆపు పోసాం కదా ఉప్పు, ఇంకొక ఆపుగా ఉంది, అది దీంట్లోనే పోసేసుకుందాము. ఎల్లుల్లిపాయలు ఇవి పాతవి, కొత్తవి కొంచెం నెమ్ములాగుంటే కొంచెం వేయించుకోవాలి, వేయించవసరం లేదు. ఉప్పు ఎల్లుల్లిపాయలు పోసి మిక్సీ పట్టుకుంటే ఇంక ఇది అయిపోయినట్టేనండి. ఇది ఆరు నెలల దాకా ఉంటుంది నిలవ పొడి, ఆరోగ్యానికి మంచిది. మీరు చేసుకోండి. ఎవరికన్నా మీ ఫ్యామిలీలో వాళ్ళకి షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.